హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉండొచ్చు. ముప్పై ఒకటిన చైనాకు మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఆగస్టు ముప్పై ఒకటి నుంచి చైనాలో పర్యటించనున్నారు. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి తేదీలో జరిగే షాంఘై సహకార సంస్థ శిఖ శిఖరాగ్ర సభలో ప్రధాని పాల్గొంటారు. ఆ రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రధాని చైనాలో పర్యటించడం, ముఖ్యంగా రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయలో ఘర్షణ తర్వాత ఆ దేశంలో పర్యటించడం ఆ ఇదే ప్రథమం. మోడీ చైనాలోని ఆ తియాంజిన్ ను సందర్శిస్తారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసేందు చేస్తున్నందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ ఆ దేశాలను టార్గెట్ చేస్తున్న సమయంలో ప్రధాని మోడీ చైనా పర్యటన ప్రత్యేకత సంతరించుకుంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక మో ట్రంప్ చెప్తే మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానులు అందరు నడవాలా అనేటటువంటి ప్రస్తావన ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే తను ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకొని ఇష్టం వచ్చినటువంటి ఆ సుంకాలు ట్యాక్సులు విధిస్తూ ఉంటే ఈనాడు ఇష్టానుసారంగా తను తీసుకునేటటువంటి డెసిషన్కి ఎవరు అంగీకరించేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి ఈనాడు ఎవరి నిర్ణయాల మేరకు వాళ్ళు చేసుకుంటే కరెక్ట్ కాదు. సో ఉన్నటువంటి అందరూ కలిసిమెలిసి ఒక నిర్ణయాలకి ఉండాలి కానీ అది తీసుకోవడం కరెక్ట్ కాదు. సో ఈనాడు ఏదైతే ఆ దేశస్తులను వ్యతిరేకించినటువంటి ట్రంప్ మోడీ గారు వాళ్ళని కలవడంతో కొంచెం ప్రత్యేకత సంతరించుకుంది. అటువంటి సిచ్యువేషన్స్ మనం చూడొచ్చు అనమాట. ఉత్తరకాశీ విలవిల, పేక మేడల్లో కుప్పకూలిన భవనాలు, కొట్టుకుపోయిన జనం. ఈ కొండ ప్రాంతాల నుంచి మొత్తం ఒకటేసారి వర్షంతో బురదమయంగా వచ్చేసి మొత్తం ఏడు కాడ కొట్టుకొని పోయి క్లీన్ స్వీప్ అయింది అనమాట. చాలా మటుకు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. సిఎస్ కు హక్కులు కమిషన్ నోటీసులు. ఆ Pushpa two movie Sandhya theatre వివాదంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. పుష్ప ఈ ఘటన అది అయ్యేది కాదు పోయేది కాదు, కానీ గాంధీ కుటుంబం అనుగ్రహం కోసమే ఆ రాహుల్ సోనియా జపం చేయడానికే సరిపోతుందని తెలిపారు. ఆ ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న సభ గాంధీ కుటుంబాన్ని పోగొట్టడానికే సరిపోతుందని కేంద్ర మంత్రి కిషన్ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో రాజకీయంగా ఎదురవుతున్న ఒత్తిడిని ఆ తట్టుకునేందుకు గాంధీ కుటుంబం అనుగ్రహం పొందాలన్న లక్ష్యంతో రేవంత్ ఢిల్లీ సభ పెట్టుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతోందన్నారు. ముప్పై ఒకటి నిమిషాల రేవంత్ ప్రసంగంలో యాభై శాతానికంటే ఎక్కువ సమయం రాహుల్ సోనియా జపం చేయడానికే సరిపోయిందని తెలిపారు. బీసీ రిజర్వేషన్లు ఇస్తామని తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారని, దాన్ని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ దేనని, ఇందుకోసం న్యాయపరమైన చట్టపరమైన అంశాలపై దృష్టి సారించి చిత్తశుద్ధితో పనిచేయాలి తప్ప అది చేయలేక బట్టకాల్చి బీజేపీ మీద వేస్తారంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పేసి కిషన్ రెడ్డి అన్నారు. ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం టోటల్ మంత్రివర్గం మొత్తం ఆమోదం ఆమోదం చెప్పినారు. ఈనాడు కేంద్రము చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? కిషన్ రెడ్డి గారు మాకు సంబంధం లేదంటే ఎట్లయితుంది? బీసీ ప్రజల ఓట్లు ఎందుకు వేయించుకున్నావు నువ్వు? వద్దని చెప్పు, బీసీ ప్రజల ఓట్లు నాకు అవసరం లేదని చెప్పు.
ఐర్లాండ్లో భారత సంతతి బాలికపై అమానుష దాడి. ఐర్లాండ్లో అత్యంత అమానుష రీతిలో జాతీయ అహంకార దాడి జరిగింది. ఇక్కడి వాటర్ ఫోర్ట్లో ఐర్లాండ్ భారతీయ సంతత సంతతి బాలిక తన ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా బాలలు కొందరు సైకిళ్లపై వచ్చి దాడి జరిపారు. ఆ తిట్లకు దిగి ఐర్లాండ్ వీడి ఆ ఇండియాకు వెళ్ళు అంటూ ఈ పాప మర్మయవ ఆ ప్రాంతంలో సైకిళ్లతో బలంగా మోదారు. ఐర్లాండ్ భారతీయ సంతతి పసివారిపై ఇటీవల జాతీయ అహంకార దాడి ఆ కేసు నమోదు కావడం ఇదే మొదటిసారి. ఇంతకు ముందు ఆ పలు చోట్ల భారతీయులపై అనేక రకాల దాడులు జరిగాయి. ఈ పైశాచికానందం అన్నమాట. ఆ చిన్న పిల్ల పైన దాడి చేసి ఆడుకుంటుంటే ఈనాడు అట్లా దాడి చేయడం చాలా విచక్షణ కోల్పోయినటువంటి మనుషులు అయితేనే గట్ల చేస్తారు. ఇక మొత్తానికైతే కేసు నమోదు చేసిరంట. సీఎం భాష మార్చుకోవాలి, ప్రతిపక్షాలను తిట్టడం మానుకోవాలి, ఆ చేసిన అభివృద్ధిని చెప్పుకోవాలి. ఇప్పటికీ తెలంగాణను దోచుకుంటున్న ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇంకా మూడున్నరేళ్ల రేవంత్ సీఎంగా ఉండేది. ఆ అందరము కలిసి కృషి చేస్తేనే కాంగ్రెస్ కు అధికారం. ఆ కమిషన్ను నియమిస్తూ కాలయాపన చేస్తున్న రేవంత్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. డీకే శివకుమార్తో భేటీ వివరణ కోరుతున్న క్రమశిక్షణ కమిటీ చైర్మన్ రవి మంత్రి పదవి రాలేదని తీవ్ర అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన భాషను మార్చుకోవాలంటే మరి మంత్రి పదవి రాలేకపోవడంతో కొంచెం నేను రాజీనామా చేస్తా అది ఇది అంటుంది. మరి ముచ్చట అది ఎంతవరకు నిజమో అబద్ధమో చూసుకోవాలి. మరి అప్పుడు ఒకసారి రాజీనామా చేసి చేసి బీజేపీలకు పోయి మళ్ళీ బీజేపీలకే కాంగ్రెస్ వచ్చాడు. మరి మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఏ పార్టీలోకి పోతాడు? యూరియా ఇవ్వండి, ఏప్రిల్ జూలై వరకు కేటాయించిన దానికన్నా తక్కువ సరఫరా, తక్షణమే ఆ లోటును భర్తీ చేయండి, కేంద్ర మంత్రి నడ్డాకు విజ్ఞప్తి చేయండి. సో మొత్తానికి రైతులకు ఇబ్బంది లేకుండా ముందస్తుగా చేయాలి. ఇప్పుడు ఇబ్బంది కలుగుతుంటే పోయి అడుగుడు కాదు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.